హాయ్ అండి, అందరూ నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే Jabbardasth show ద్వారా Rashmi కి అయితే చాలా పాపులారిటీ వచ్చిందనమాట. ఎంత పాపులారిటీ అంటే ఇంత అంతా కాదు, చాలా అద్భుతమైన పాపులారిటీ వచ్చిందనమాట. సో ఆమె ఇంకా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. చెప్పాలంటే ఆమెకు వచ్చిన అన్ని సమస్యలు ఏదొచ్చినా కూడా ఇంకా తన అభిమానులతో పంచుకోవాలి, తన ఉన్న అంటే తన అభిమానులు, తన బాగా కోరే వాళ్ళు, వాళ్ళందరితో షేర్ చేసుకోవాలని ఎక్కువగా సోషల్ మీడియాలో ఆమె చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మొన్న ఒక షాకింగ్ ట్వీట్ చేసిందనమాట. సోషల్ మీడియా ద్వారానే తన బాధను, తన భావాలను పంచుకునేది అనమాట అభిమానులతో. అదేంటంటే, నేను సోషల్ మీడియాకు ఒక నెల రోజులు దూరంగా ఉంటున్నాను అట్లని. అంతేకాకుండా ఇంకా సోషల్ మీడియాలో చెప్పే నీతులు వినే ఓపిక లేదు, ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, కాకపోతే నాకు శక్తి సరిపోవట్లేదు, దానికోసమే ప్రయత్నిస్తున్నాను అనే విధంగా, అంటే చాలా భావోద్వేగంగా అనమాట. ఆమెకు ఏ బాధ కలిగిందో తెలీదు, అసలు ఏమైందో తెలియదు అనమాట. సో ఏదో కొంచెం కష్టం అనిపించినట్టే ఉంది, అందుకని ఆమె కొంచెం బాధగా ఈ ట్వీట్ని అయితే చేసిందనమాట. అంటే తన అభిమానులతో పంచుకునింది అనమాట. సో అదేవిధంగా ఇంకా ఈమె ఇంకా నెల రోజులు సోషల్ మీడియాకి రానని కూడా చెప్పింది. సో ఆమెకు ఏ సమస్య వచ్చిందో ఏమైతే ఖచ్చితంగా అయితే మనకు తెలీదు. ఇంకా అభిమానులు అయితే తమ తమ ఆమెకు కూడా చాలా మంది అభిమానులు ఉంటారనమాట. సో ఏమైంది, ఎందుకు ఈ విధంగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నది అనేది కొంచెం ఒక అభిమానులు ఒక చిన్న ఉత్కంఠ అనమాట. కాకపోతే వ్యక్తిగత విషయము అంటే వ్యక్తిగతము, ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్, ఇవి రెండు బ్యాలెన్స్ చేయాలంటే ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉండొచ్చు. ఉండొచ్చు అంటే ఉండొచ్చు బహుశా. ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లో ఇంక తెర మీద వాళ్ళు చాలా నవ్వుతూ, చాలా హుషారుగా, చాలా ఆహ్లాదకరంగా మనల్ని వినోదం పంచుతూ ఉంటారనమాట. కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎన్ని సమస్యలు ఉంటాయి ఏమో తెలియదు అనమాట. ఆమె ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, నా వ్యక్తిగత జీవితంలో చాలా సమస్యలు ఉన్నాయి, నా పర్సనల్ కెరియర్లో చాలా సమస్యలు ఉన్నాయి, కాబట్టి నేను సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉంటున్నాను, అంటే ఒక నెల రోజులు దూరంగా ఉంటున్నానని ఆమె చెప్పిందనమాట. అదే ఆ వ్యక్తిగత విషయం అనేది ఏమనేది మనకు తెలియదు. కాకపోతే అభిమానులు అయితే కొంచెం ఆందోళన అనమాట.